నైనీ కోల్ మంటలు, పొలిటికల్ బ్లాస్టింగ్లు, సింగరేణి పేరెత్తితే చాలు తెలంగాణలో బొగ్గుల కుంపటి రగులుకుంటోంది. సిబిఐతో దర్యాప్తు చేయించాలి అనేది brs చేస్తున్న డిమాండ్. మరి రాష్ట్ర ప్రభుత్వం ఓకే అంటే మేం రెడీ అంటోంది బీజేపీ. ఎలాంటి విచారణకైనా కూడా తాము సిద్ధంగా ఉన్నామంటోంది కాంగ్రెస్. ఇంతకీ సింగరేణిలో అసలు ఏం జరుగుతోంది? బొగ్గు గనుల మాటున ఈ దాగుడు మూతలు దేనికి? సింగరేణిని కాపాడుతోంది ఎవరు? దోచుకుంటోంది ఎవరు?
నైనీ బ్లాక్ వ్యవహారంపై విచారణ డిమాండ్ చుట్టూ తెలంగాణ రాజకీయం తిరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రానికి లింక్ పెడుతూ brs ఆరోపణలు చేయడంతో ఈ బొగ్గుమంటలు రగులుకున్నాయి. టెండర్ల విషయంలో అక్రమాలు జరిగాయనడానికి తన దగ్గర ఆధారాలున్నాయని brs అంటోంది. సిబిఐతో గానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించాలని కోరుతోంది.
ఇవన్నీ చూస్తూ కూడా coal minister, central cabinet minister Kishan Reddy గారు నిర్లిప్తంగా ఉన్నారు, మౌనంగా ఉన్నారంటే ఏమనుకోవాలి మేము? ఈయనకు కూడా ఇందులో వాటాలు ముడుతున్నాయనా, ఇద్దరు కలిసి పంచుకుంటున్నారనా ఏమనుకోవాలి? అందుకే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కానీ సిట్టింగ్ హైకోర్టు జడ్జితో కానీ వెంటనే ఒక కమిషన్ వేయండి, విచారణకు ఆదేశించండి అని చెప్పి coal minister, cabinet minister Kishan Reddy గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు రాయొచ్చు డైరెక్ట్గా లెటర్, మీరు రాయండి, సుప్రీంకోర్టుకు రాయండి, సీజేకి.
సింగరేణి అక్రమాలపై సిబిఐ దర్యాప్తు జరపడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విషయంపై రాష్ట్రం ముందుకొస్తే కేంద్రం పరిశీలిస్తుందన్నారు. మంత్రుల మధ్య వాటాల వివాదంతోనే సింగరేణి అంశం వెలుగులోకి వచ్చిందన్నారు కిషన్ రెడ్డి.
సిబిఐ ఎంక్వైరీ అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకు వస్తే తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే గతంలో కూడా సింగరేణిలో అనేక రకాల అవకతవకలు జరిగినాయి. brs హయాంలో కూడా ఇదే 9 బ్లాక్ ఒకసారి ఆక్షన్లో పెట్టి మళ్ళీ రద్దు చేయడం జరిగింది. కాబట్టి వీటన్నిటిపైన చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారం అవసరం. రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే తప్పకుండా దీనిపైన మేము ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుంది. మేము భవిష్యత్తులో దీనిపైన ఇంకే రకంగా దర్యాప్తు చేయొచ్చు అనేక కోణాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి తగిన నిర్ణయాలు తీసుకుంటాం.
సింగరేణి మైన్స్ విషయంలో brs నేతల మాటలనే కిషన్ రెడ్డి పలుకుతున్నారంటూ TPCC chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. ktr, హరీష్ దారిలోనే కిషన్ రెడ్డి వెళ్తున్నారని ఆరోపించారు. తమ మంత్రులు ఎలాంటి తప్పు చేయలేదన్నారు. టెండర్ల అవకతవకలపై చర్చకు రావాలంటూ సవాల్ విసిరారు. సిబిఐ విచారణకు కూడా సిద్ధమేనంటూ ప్రకటించారు మహేష్ కుమార్ గౌడ్.
కిషన్ రెడ్డి గారు పలుకుతున్న పలుకులు brs పలుకులు. ప్యాకేజీలని ముడుపులు అనే మాటలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా నిన్న మొన్న ktr, హరీష్ రావు మాట్లాడిన మాటలు ఇవాళ కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, గత 10 ఏళ్ల హయాంలో జరిగినటువంటి టెండర్ ప్రక్రియ ఏ విధంగా జరిగింది, ఎంత లోపభూయిష్టంగా జరిగింది, ఎంత నష్టం జరిగిందో దాన్ని చర్చించుకుందాం. మేము జరిగిన టెండర్లో నిజంగా తప్పులు ఉంటే మీరు చర్చకు రండి, చర్చించుకుందాం. మేము మా తప్పు లేదని నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం.
బొగ్గుగని టెండర్ల స్కామ్పై కాంగ్రెస్ కోరితేనే సిబిఐ విచారణ జరుపుతామని కిషన్ రెడ్డి చెప్పడం దివాళాఖోరు విధానమంటూ ktr విమర్శించారు. సిబిఐ దర్యాప్తునకు రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేయాలని ఆశించడం మూర్ఖత్వానికి నిదర్శనం కాదా అని ప్రశ్నించారు. ఇది అజ్ఞానమా లేక రేవంత్తో బీజేపీకి ఉన్న చీకటి ఒప్పందమా అని నిలదీశారు. సింగరేణిలో 49% వాటా ఉన్న కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం జరుగుతున్న అవినీతిపై ప్రేక్షక పాత్ర పోషించడాన్ని చరిత్ర క్షమించదన్నారు. కాంగ్రెస్ బీజేపీ కబంధ హస్తాల నుంచి సింగరేణిని కాపాడే వరకు brs కదం తొక్కుతూనే ఉంటుందంటూ ktr ట్వీట్ చేశారు.
మొత్తంగా మూడు పార్టీల నేతలు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకుంటూనే ఉన్నారు. మసి అంటకుండా ఉండేందుకు ఎవరికి వారు జాగ్రత్తగా తిప్పికొడుతున్నారు. ఈ ఎపిసోడ్ ఇప్పుడు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో, ఎవరికి మరకలు అంటుకుంటాయో చూడాలి.